Next, next line, all things are yours.
ఆ తర్వాత చూసినట్టయితే సమస్తమును మీవి.
All things in this earth and everything, whether heaven or on earth, they are yours because Jesus is yours.
సమస్తమును అనగా పరలోక రాజ్యంలో ఉన్నవే కానీ భూమి మీద ఉన్నవే కావచ్చు, అన్నీ కూడా మీవి.
If you have Jesus,
ఒకవేళ మీరు యేసును కలిగి ఉన్నట్లయితే ఆ పర సంబంధమైనవి భూ సంబంధమైనవి సమస్తము మీవే.
every, everything belongs to Jesus.
సమస్తము యేసుకు చెందినవి.
And Jesus belongs to his Father God.
అదే రీతిగా యేసుక్రీస్తు తండ్రికి చెందిన వ్యక్తి.
So you must be with Jesus and he, Jesus must be in you.
కాబట్టి మీరు యేసుకు దగ్గరగా ఉండాలి, యేసు మీలో ఉండాలి.
If Jesus is in you, everything in this world is yours.
యేసు మీలో ఉన్నట్టయితే ఈ లోకంలో ఉన్న సమస్తమును కూడా మీవే.
That is the spiritual knowledge.
కానీ అది ఆత్మీయ జ్ఞానము.
Abraham left everything
Abraham సమస్తమును విడిచిపెట్టాడు.
and God gave him a promise.
అప్పుడు దేవుడు అతనికి ఒక వాగ్దానం ఇచ్చాడు, నేను నీ సంతానమును ఆశీర్వదిస్తాను,
I will bless your seed. In that, all the people of this world will be blessed.
నీ సంతానమును బట్టి ఈ భూ ఈ భూలోకంలో ఉన్న ప్రతి జనము కూడా ఆశీర్వదింపబడుతుంది.
Is it not amazing?
అది ఎంత ఆశ్చర్యకరము.
You first love God.
కాబట్టి మీరు ముందుగా దేవుణ్ణి ప్రేమించాలి.
I also did like that.
నేను అదే రీతిగా నేర్చుకున్నాను, చేశాను.
I came here as a poor man
ఇక్కడికి నేను ఒక బీద వ్యక్తిగా వచ్చాను,
with nothing in my hand.
నా చేతుల్లో ఏమీ లేదు.
And Jesus gave me so much.
కానీ యేసుక్రీస్తు నాకు ఎంతో ఇచ్చారు.
I am not mindful of these lands,
నేను ఈ భూముల గూర్చిన మనసు నాకు ఎంత మాత్రం లేదు.
whether I lose or not.
నేను కోల్పోయినా కోల్పోకపోయినా నాకు ఆ మనసు లేదు.
I must be a blessed person.
నేను ఒక ధన్యమైన వ్యక్తిగా ఉండాలి.
I must be in contact with heaven.
నేను పరలోక రాజ్యముతో సంబంధం కలిగి ఉండాలి.
I must always think of the kingdom of heaven.
అన్ని వేళలా పరలోక రాజ్యం గూర్చి నేను ధ్యానించాలి.
That is enough for me.
అది సరిపోతుంది నాకు.
If I lose everything, every inch of this world,
నేను సమస్తమును కోల్పోయినా కూడా, ఈ లోకంలో ఉన్న ప్రతి అంగుళము సమస్తము కోల్పోయినా
Jesus is with me.
యేసుక్రీస్తు నాతో ఉన్నాడు.
The whole world is with me.
కాబట్టి ఈ లోకమంతా నాతోనే ఉంది.
Last night at about three o'clock, one sister called me.
గత రాత్రి మూడు గంటల సమయంలో ఒక సహోదరి నాకు ఫోన్ చేసింది.
For I was still meditating the word of God.
నేను ఆ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాను.
I was meditating the same thing.
ఈ వాక్యాలనే నేను ధ్యానిస్తూ ఉన్నాను.
And she lost some possessions.
అక్కడ చూస్తే ఆమె ఎందుకు ఫోన్ చేసిందంటే ఆమె కొంత ఆస్తుల్ని కోల్పోయింది.
I could pray with boldness.
అప్పుడు నేను ఎంతో ధైర్యంగా ఆమె కొరకు ప్రార్థించగలిగాను.
So many people ask for my prayers.
చాలామంది నేను వారి కొరకు ప్రార్థించాలని కోరుతారు.
I mean, now I am a father to many, many, many hundreds and thousands of people.
ఆ రీతిగా నేను ఇప్పుడు ఎంతో మంది వేల మందికి వేవేల మందికి తండ్రిగా ఉన్నాను.
So I am not losing anything because they are all with me and asking for my prayers.
నేను ఏది కోల్పోలేదు, ఎందుకంటే వారందరూ కూడా నాతో ఉన్నారు, నా ప్రార్థన సహాయతను కోరుతూ ఎల్లప్పుడూ ఉన్నారు.
They hear my words every day, every day.
వారు వారు ప్రతిదినము నా మాటలు వింటూ ఉంటారు.
Jesus, when he asked the disciples what people are thinking about me,
యేసుక్రీస్తు ఒకసారి జనులందరూ నా గూర్చి ఏమని చెప్పుకొంచున్నారు అని అడుగుతా ఉన్నాడు శిష్యులతో.
and Simon Peter came forward and said,
అప్పుడు సీమోను పేతురు ముందుకొచ్చి చెప్తా ఉన్నాడు.
Matthew sixteenth chapter
మత్తయి సువార్త పదహారవ అధ్యాయము
and verse seventeen, Simon Peter said, Thou art the Christ, the Son of the living God.
పదిహేడవ వచనము పదహారవ వచనము అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తు అని చెప్పెను.
How did he know he was an ordinary fisherman?
సామాన్యంగా ఆ చేపలు పట్టుకుంటున్న పేతురికి ఏం తెలుసు ఈ విషయము?
How did he know?
ఏ రీతిగా అతనికి గ్రహింపు కలిగింది?
Jesus said, flesh and blood did not reveal the thing to you.
అప్పుడు యేసుక్రీస్తు చెప్తా ఉన్నారు, రక్తమాంసాలు ఈ విషయాన్ని నీకు గ్రహింపులోనికి తీసుకురాలేదు,
Only my Father in heaven revealed.
కేవలము పరలోకమందున్న నా తండ్రే నీకు ఆ విషయాన్ని బయలుపరిచాడు అని.
That's why Jesus said, you are blessed.
అందుకే యేసుక్రీస్తు చెప్పాడు, నువ్వు ధన్యుడవు అని సీమోనుతో.
Yeah, then you know the meaning of blessed.
ఇప్పుడు మీకు అర్థమవుతుంది ధన్యుడు అంటే ఏంటి అని.
Not a big person with money.
ఒక గొప్ప ధనవంతుడు, డబ్బుతో ఉన్న వ్యక్తి కాదు.
Those he that is contact with heaven,
ఎవరైతే పరలోక రాజ్యంతో సంబంధం కలిగి ఉంటారో వారు ధన్యులు.
in contact with the kingdom of heaven.
దేవుని రాజ్యముతో సంబంధికులుగా ఉన్నవారు ధన్యులు.
If you are in contact with the kingdom of heaven, if you are the member of the kingdom of heaven,
నీవు పరలోక రాజ్య సంబంధివైతే నీవు ధన్యుడవు.
you are blessed. You needn't have money, lands, houses, relatives, and everything.
అంతేగాని దాని కొరకు నీకు ధనము లేదా ఆస్తులు, భూములు, ఇంకా బంధువులు ఎవరో ఉండవలసిన అవసరం ఎంత మాత్రం లేదు.
What is a disciple?
ఒక శిష్యుడు అంటే ఏంటి?
He that leaves everything.
ఎవరైతే సమస్తాన్ని విడిచిపెడతారో వారు శిష్యులంటే.
But you people are not becoming disciples.
కానీ మీరు శిష్యులుగా అవ్వడం లేదు.
That is very difficult thing for you.
ఆ రీతిగా శిష్యుడిగా మారడం అనేది మీకు ఎంతో కఠినతరంగా ఉంది.
You don't want to leave a particular person.
మీరు ఒక వ్యక్తిని విడిచిపెట్టాలి అని అనుకోవడం లేదు.
You are not able to leave your mother.
నీవు నీ తల్లిని విడిచిపెట్టాలి అని అనుకో.
You are not kingdom-minded. Your mind is on your father's house and mother's house.
నీ మనసంతా కూడా నీ తల్లి లేదా తండ్రి ఇంటి పైన ఉంది.
You are not connected with the kingdom of heaven.
మీరు పరలోక రాజ్యంతో సంబంధికులుగా లేరు.
If you are a member of the kingdom of heaven,
మీరు పరలోక రాజ్యంలో సంబంధించిన వ్యక్తి అయితే,
if you are the if you are a citizen of the kingdom of heaven,
పరలోక రాజ్యపు పౌరులైతే గనక
What Jesus said to Peter,
యేసుక్రీస్తు పేతురుతో ఏమంటున్నాడు?
nineteenth verse of that same chapter, I will give unto thee the key of the kingdom of heaven.
పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకిచ్చేదను.
You will have the key of the kingdom of heaven.
నీకు ఆ తాళపు చెవి ఉంటుంది. పరలోకానికి సంబంధించిన తాళపు చెవి నీ దగ్గర ఉంటుంది.
And whatsoever shall you loose on earth, it shall be loosed in heaven.
భూలోకమందు దేనిని విప్పుదువో అది పరలోకమందును విప్పబడును.
And Jesus himself said, I am meek and lowly.
యేసుక్రీస్తు తనకు తానే చెప్పారు, నేను సాత్వికుడను దీనుడను అని.
The word says, you will inherit the earth.
అదే రీతిగా వాక్యం చెప్తుంది, మీరు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు సాత్వికులుగా ఉంటే అని.
What a mystery.
ఎలాంటి రహస్యము, మర్మం ఇది!
If you are meek,
మీరు సాత్వికులు అవుతే
you will inherit great blessing.
మీరు ఎంతో గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుంటారు.
And what we see about Moses,
అదే రీతిగా మనం మోషేని గురించి ఏం చూస్తున్నాము?
he was the meekest person above all on this earth.
అతడు ఈ భూలోకమందున్న అందరిలో కూడా మిక్కిలి సాత్వికుడు.
What great things he has done.
ఎంత గొప్ప కార్యాలు అతడు చేశాడు.
He became a leader of all the Israelites, all the Israelites.
అతడు ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా నాయకుడిగా మారాడు.
Yeah, he led those multitude
అతడు ఆ సమూహమును, ఆ ఇశ్రాయేలు సైన్యం అంతటిని కూడా నడిపించగలిగాడు, నాయకుడిగా ఉన్నాడు.
from the, from the servitude to freedom.
ఆ యొక్క బానిసత్వము నుంచి స్వతంత్రత వైపునకు నడిపించాడు.
Yeah, such great blessing you are going to inherit.
అలాంటి గొప్ప ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకుంటారు.
The disciples, they left their father, mother, boat, even the money bags, everything they left.
శిష్యులను చూసినట్టయితే వారు సైతము తల్లిని, తండ్రిని, దోనెలను, సమస్తమును, ధనమును కూడా విడిచిపెట్టిన వారుగా ఉన్నారు.